ఈరోజు దేవుడు మనతో మాట్లాడే ఒక శ్రేష్టమైన వర్తమానం ఏంటంటే, ఎగతాళి చేయుట ఎంత ప్రమాదకరమో తెలుసా అనే వాక్యంతో మాటలు ఆశపడుతున్నాను. పరిశుద్ధ లేఖనం నుంచి రెండో దినవృత్తాంతములు ముప్పై ఆరు పదహారు చూస్తే, రెండో దినవృత్తాంతం ముప్పై ఆరు పదహారు, వారు దేవుని దూతలను ఎగతాళి చేయుచు ఆయన వాక్యములను తృణీకరించును, ఆయన ప్రవక్తలను హింసించుచు రాగా నివారింప శక్యము కాకుండా యెహోవా కోపము ఆయన జనుల మీదకి వచ్చెను. హల్లెలూయా. పరిశుద్ధ లేఖనం సెలవిస్తుంది ఏంటంటే, ఇక్కడ దేవదూతలను కొంతమంది ఎగతాళి చేస్తూ ఉన్నారు, అంటే అపహాస్యం చేస్తున్నారు. ఎప్పుడైతే దేవదూతలను అపహాస్యం చేస్తూ ఎగతాళి చేస్తూ వాక్యాన్ని తృణీకరిస్తూ ఉన్నారో అప్పుడు దేవుని కోపము వాళ్ళ మీద రగులుకుందని కుమారుడు కుమార్తె. ఎగతాళి చాలా ప్రమాదకరం. ఈ రోజులో చాలామంది చాలామంది ఎగతాళి చేస్తూ ఉంటారు. ఒకసారి నేను పేపర్ ఒక సంఘటన చదువు ఏంటంటే, ఆత్మహత్య ఒక ఆయన చేసుకోవడం జరిగింది. ఎందుకు ఆత్మహత్య చేసుకోవడానికి నేను చదివినట్టయితే అక్కడ ఏం లిఖించబడిందంటే, పెళ్ళైన సమయంలో అంట ఆయన తల ఎక్కువ ఉండేదంట. కానీ పెళ్ళైన తర్వాత మెల్లిగా తల ఊడిపోవడం స్టార్ట్ అయింది. తల ఊడిపోవడం స్టార్ట్ అయిపోయి అక్కడ బోల్డ్ హెడ్ కూడా అయిపోయింది, అంటే ఒక పట్టబుర్రలాగా అయిపోయింది. ఆ పట్టబుర్రలాగా అయిపోవడం వలన ఆ లావిడ ఏం చేసింది, ప్రతిరోజు నీకు పట్టబుర్ర ఉంది, నీకు పట్టబుర్ర ఉంది, పట్టబుర్ర ఉందని ప్రతిరోజు ఎగతాళి చేస్తుందంట. నీకు తల తల మీద నీకు చందమామ కనిపిస్తుంది, నీకు పట్టబుర్ర ఉందని ప్రతిరోజు ఎగతాళి చేస్తుంది. ఎగతాళి చేస్తుంటే అతను తట్టుకోలేక, ఆ లావిడి ఎగతాళి చేస్తుంది తట్టుకోలేక ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు కుమారుడు కుమార్తె. చూసారా ఎగతాళి ఎంత ప్రమాదకరం. ఎవరిని మనం ఎగతాళి చేయకూడదు కుమారుడు కుమార్తె, ఎవరిని మనం ఎగతాళి చేయకూడదు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా దేవుని చేత సృష్టించబడిన వారే, ప్రతి ఒక్కరు దేవుని చేత ఎన్నుకోబడిన వారే. అవసరమైతే మనం ఇతరులు ప్రేమించి ప్రేమించి దగ్గర అవ్వాలి తప్ప ఎగతాళి చేసి అవతల వాళ్ళు మనం బాధ పెట్టకూడదు. ఎందుకంటే ఎగతాళి చేయడం వల్ల చాలా ప్రమాదాలు జరుగుతాయి, మనసులు గాయపడతాయి, హృదయాలు గాయపడుతుంటాయి. హృదయాలు కించపరిచి మాటలు మనం మాట్లాడకూడదు కుమారుడు కుమార్తె. ఎందుకంటే మన మాట తీరు బట్టి అనేక మంది మన స్నేహితులుగా మారుతారు కుమారుడు కుమార్తె. ఎప్పుడైనా మనం ఎవరి ఇంటికి వెళ్ళామనుకోండి, ఎవరి ఇంటికి కొత్తగా వెళ్తే, లేకపోతే కొన్ని సంవత్సరాల తర్వాత ఇంటికి వెళ్తే, వెళ్ళగానే మనం ఏం చేయాలి, వాళ్ళని ఏమైనా బాగున్నారా, ఎలాగున్నారు, పిల్లలు ఎలాగున్నారో పలకరించాలి. కొంతమంది ఏమంటారు తెలుసండి, అమ్మ రాగా రాగా వచ్చాడు, అయితే ఈరోజు వర్షం పడిపోద్ది, ఈరోజు ఎండ కాస్తుంది, అందుకే నేను ఎంత ఎండలు ఉన్నా ఈరోజు, అందుకే నేను ఎంత వర్షం పడిపోతుంది, ఈరోజు ఏదో జరిగిపోద్ది అయితే అని కొంతమంది ఎగతాళిగా మాట్లాడతారు, అపహాసకులుగా మాట్లాడతారు కుమార కుమార్తె. వాక్యం సెలవిస్తుందంటే మనం ఎవరిని ఎగతాళి చేయకూడదు. ఇక్కడ దేవదూతలు కొంతమంది ఎగతాళి చేస్తున్నారు. అంటే నీకు ఇన్ని రెక్కలు ఉన్నాయి, నువ్వు ఎలాగున్నావు, నీ రూపం ఎలాగుంది అని చాలామంది ఎగతాళి చేసి వాక్యాన్ని కూడా అపహాసం చేస్తున్నారంట. ఇలా ఎప్పుడైతే ఎగతాళి చేస్తున్నారో యేసయ్యకి చాలా కోపం వచ్చింది. కోపం వచ్చి వెంటనే ఏం చేశాడంటే యేసయ్య కోపం వాళ్ళ మీదకి వచ్చిందంటే కుమారుడు కుమార్తె. ఎందుకంటే యేసయ్య కోపం రావడానికి కారణం ఏంటి? వారు దేవదూతను ఎగతాళి చేశారు. మనం ఎప్పుడు కూడా ఒక వ్యక్తిని ఎగతాళి చేయకూడదు, ఒక వ్యక్తిని మనం అపహాస్యం చేయకూడదు. ఎందుకంటే దుష్టులు ఆలోచించకుండా నడుక, పాపుల మార్గము నిలువక, అపహాసులు కూర్చుని చోటన కూర్చుండక. ఇదంతా మనకు తెలిసిందే. అపహాసులు కూర్చుని చోట మనం కూర్చోకూడదు. ఎందుకంటే అపహాసం ఏం చేస్తాడు, మనల్ని ఎగతాళి చేస్తుంటారు. ఆ వచ్చాడమ్మా పెద్ద మహానుభావుడు అనేవారు కొంతమంది ఉంటారు. కొంతమంది ఏమంటారు, అబ్బా వచ్చిందమ్మా వయ్యారి ఎంత బాగా నడుచుకుంటూ వస్తుందో అని ఎగతాళి చేస్తుంటారంట. అంటే మన ప్రవర్తన చూసి ఎగతాళి చేసేవారు ఉంటారు కుమార కుమార్తె. అందుకనే ఎగతాళి చాలా ప్రమాదకరం. ఎగతాళి ఒక మనిషి ప్రాణాన్ని తీస్తుంది. ఎగతాళి కొంతమంది హృదయాన్ని కించపరుస్తుంది. అందుకనే ఎవరైనా ఇంటికి వెళ్ళినప్పుడు మనం ఎప్పుడు కూడా వాళ్ళని బాధ పెట్టే మాటలు మాట్లాడకూడదండి. చేదైతే పలకరించు, లేకపోతే పలకరించు, మాట్లాడు, కుదిలే అలాగే. కానీ అమ్మ వచ్చాడు అందుకే ఎంత వర్షం పడిపోతుంది ఈరోజు, వచ్చాడు అందుకే ఎండ ఎంత కాస్తుంది, వచ్చాడు అందుకే క్లైమేట్ ఎలా మారిపోయింది అని అపహాసం చేసేవారు ఉన్నారండి చాలామంది లోపల కుమారుడు కుమార్తె. ఎవరిని మనం కించపరిచే మాటలు మాట్లాడకూడదు, మనం ఎవరిని బాధ పెట్టే మాటలు మాట్లాడకూడదు. ఎందుకంటే ఎగతాళి చాలా ప్రమాదకరం. బైబిల్ అంటున్నాడు అదే, వారు దేవదూతలను ఎగతాళి చేయడం వలన దేవుని కోపం వాళ్ళ మీదకి వచ్చింది. యేసే కోపం ఎప్పుడు వస్తుందో తెలుసండి? తన ప్రజల్ని ఎగతాళి చేసేవారు, తన ప్రజలను బాధ పెట్టేవారికి వారి మీదకి యేసే కోపం వస్తుంది. కాబట్టి ఎవరిని మనం మన మాటల ద్వారా ఎగతాళి చేయకూడదు, మన మాటల ద్వారా ఇతరులను బాధ పెట్టకూడదు, మన మాటల ద్వారా ఇతరులు కించపరిచే మాటలు మాట్లాడితే వాళ్ళ హృదయాలు గాయపడతాయి. ఇప్పుడు అదే మాట మనల్ని అంటే మనం బాధపడతాం కదా. ఇప్పుడు నువ్వు ఉన్నావు, నేను ఎవరైనా వచ్చి ఈరోజు నువ్వు వచ్చావు అందుకే క్లైమేట్ ఉందన్నప్పుడు నీకు ఎలా కనిపిస్తుంది? వెంటనే లెగిసి వెళ్ళిపోవాలి అనిపిస్తుంది లేదా? ఆ ప్రదేశం అనుభూతి అయ్యదు. ఎందుకంటే ఆప్యాయతగా పలకరించేవారు ఏసే కావాలి, అంతేగాని ఎగతాళి చేసేవారు కాదు ఏసే కాదు కుమారుడు కుమార్తె. ఈరోజు నువ్వు ఎగతాళి చేస్తున్నావేమో, ఒకరిని కించపరుస్తున్నావేమో, ఇతరులని బాధ పెట్టే మాటలు మాట్లాడుతున్నావేమో కుమారుడు కుమార్తె. మనం ఎవరిని కూడా మన మాటలతో బాధ పెట్టకూడదు, ఎవరిని కూడా మనం మాటలతో కించపరచకూడదు, ఎవరిని కూడా మనం ఇతరుల్ని మనకున్న ఒక ఆలోచనలు బట్టి ఇతరులు మనం బాధ పెట్టకూడదు. ఎందుకంటే అపహాస్యాలు కూర్చున్న చోటన మనం కూర్చోకూడదు. అలా కూర్చున్నామంటే అది మనకే ప్రమాదకరం. ఎందుకంటే మనల్ని అపహాసిస్తూ ఉంటారు, మనల్ని హేళన చేస్తూ ఉంటారు. మన రంగును చూసి, మన ఎత్తును చూసి, మన ఆకారాన్ని చూసి ఎగతాళి చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. కొంతమంది అంటారు కదా, ఎంత లావున్నాడండి అంటారు. కొంతమంది వీడు ఎంత పొడవు ఉన్నాడు గొర్రెలలాగా అంటాడు. కొంతమంది ఏమో కాకి నలుపు అండి, ఎంత నల్లకున్నాడండి బాబు. దేవుడిచ్చిన రంగును మనం ఏం చేయగలం? అది దేవుడిచ్చిన రంగు. అది నలుపు అనేది ఏంటి? అది దేవుడిచ్చిన రంగు. ఆ రంగును బట్టి మనం ఎగతాళి చేయకూడదు. మనిషి యొక్క ప్రవర్తన బట్టి మన వ్యక్తిని ఏం చేయకూడదు, ఎగతాళి చేయకూడదు. హల్లెలూయా. కుమార కుమార్తె, ఎగతాళి చేయకూడదు. మనం ఆలోచనలు బట్టి ఎవరిని మనం ఎగతాళి చేయకూడదు. అలా ఎగతాళి చేస్తే అది మనకే ప్రమాదకరం. కుమార కుమార్తె, వాక్యం సెలవిస్తూ ఉంది కదా, వాళ్ళు దేవదూతలను ఎగతాళి చేశారంట, అందుకే దేవుడు కోపం వచ్చింది. రెండోదిగా చూస్తే సామెత గ్రంథం పదిహేడు ఐదు ఒక మాట ఉంటుందండి. సామెత గ్రంథం పదిహేడు ఐదు, బేదలను వెక్కిరించేవాడు వారి సృష్టికర్తను నిందించేవాడు, ఆపదను చూచి సంతోషించేవాడు నిర్దోషిగా ఎంచబడడు. హల్లెలూయా. ఏమంటున్నాడు ఇక్కడ? బేదలను వెక్కిరించేవాడు వాడు సృష్టికర్తను నిందించేవాడు. హల్లెలూయా. చూసారా, బేదలను మనం ఏం చేయకూడదంటే ఎక్కిరించకూడదంట. బేదలను ఎవరైతే ఎక్కిరిస్తారో సృష్టికర్తను ఎక్కిరించినట్టే. అంటే పేదవారు మనం ఎక్కిరించాం అనుకోండి, మన పేదవారిని ఎగతాళి చేస్తాం అనుకోండి, ఏసైని ఎక్కిరించినట్టే, ఏసైని అపహాస్యం చేసినట్టే. పేదరికం వాళ్ళు చేసుకున్న తప్పు కాదు కదా, పేదరికం వాళ్ళు చేసుకున్న అవమానం కాదు కదా. కానీ మనం ఏం చేస్తున్నాం? పేదరికాన్ని చూసి మనం ఏం చేస్తున్నాం? ఇతరుల్ని అపహాసిస్తూ ఉన్నాం. పేదరికాన్ని చూసి ఇతరులను బాధ పెడుతూ ఉన్నాం. పేదరికాన్ని చూసి ఇతరుల్ని మనం అవమానపరుస్తూ ఉన్నాం. హల్లెలూయా. కుమార కుమార్తె, మనం ఇప్పుడు కూడా పేదవారిని అవమానపరచకూడదు, పేదవారిని మనం కించపరచకూడదు. కుమార కుమార్తె, కొంతమంది పేదవారిని చూసి అపహాసిస్తుంది. ఎందుకంటే లోకంలో డబ్బున్న వారిని ఎక్కువ ప్రేమిస్తారండి, డబ్బు లేని వారిని ఎవరు ప్రేమించట్లేదు. పైసామే పరమాత్మ అన్నాడు కదా, మనీ మేక్స్ మెనీ థింగ్స్ కదా. డబ్బుతో మనం ఏమైనా కొనగలం కానీ ఏసైని కొనలేం. కుమార కుమార్తె, పేదవాళ్ళు చూసి ఎగతాళి, పేదవాళ్ళు చూసి అపహాస్యం చేయడం, నువ్వెంత, నీ బ్రతికెంత, నువ్వు అలాంటి వాడివి ఇలాంటి వాడివి, నువ్వు ఆఫ్టర్ ఆల్ నువ్వు దేనికి పనికిరావు అని ఎగతాళి చేసే వాళ్ళు చాలామంది లోకంలో ఉన్నారు. కుమారుడు కుమార్తె, ఏసైకు ఎగతాళి చేసేవాళ్ళంటే ఇష్టం ఉండదు. ఏసైకు అవమానపరిచేవాడంటే ఏసైకి ఇష్టం ఉండదు. కుమారుడు కుమార్తె, ఈరోజు నువ్వు పేదవాళ్ళు చూసి ఎగతాళి చేస్తున్నావేమో, ఆ పేదరికాన్ని చూసి అపహాస్యం చేస్తున్నావేమో, నువ్వు ఎలాంటి వాడివి, నువ్వు పేదరికం, నీకు డబ్బు లేదు, నువ్వు దీనికి పనికిరావు, వేస్ట్ ఫెలో అని అపహాసం చేస్తున్నావు. అపహాస అపహాసము మనిషి మరణానికి కూడా దారితీస్తుంది, గుర్తుపెట్టుకో కుమారుడు కుమార్తె. It will bring to the death also. ఎందుకంటే అవమానం భరించలేక ఆత్మహత్య చేసుకుంటున్నారు చాలామంది, మాటలు తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఎందుకంటే మాట చాలా ప్రమాదకరం. అందుకనే మనం మాట్లాడే ముందు అవతల వ్యక్తి ఎటువంటి వాడో మనం ఆలోచించాలి, అటువంటి ఆ వ్యక్తి స్థానం ఏంటో మనం ఆలోచించాలి. ఇప్పుడు దైవజనులు ఉన్నారు, దైవజనులతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడంట. దైవజనులు ఏం చేయకూడదు? ఎగతాళి చేయకూడదు. మీ దైవజనుడు పేదవాడు కావచ్చు, మీ దైవజనుడికి ఏం చేత కాకపోవచ్చు, మీ దైవజనుడికి లేకపోతే డబ్బు లేకపోవచ్చు, కానీ కానీ దైవజనుడిని మనం ఏమనకూడదు. మాట్లాడేటప్పుడు దైవజనుడితో చాలా జాగ్రత్తగా మాట్లాడాలంట. ఎందుకంటే దైవజనుడు దేవుని చేత అభిషేకించబడినవాడు. అభిషేకించబడిన వాడిని అభిషేకించబడిన వాళ్ళగా మాట్లాడాలి కుమారుడు కుమార్తె. ఎందుకంటే అభిషేకించేవాడు మనం ఎగతాళి చేస్తే దేవుడిని ఎగతాళి చేసినట్టే, ఎందుకంటే దేవుడు అభిషేకించాడు కాబట్టి కుమారుడు కుమార్తె. అందుకే కదా మోషేని అహరోను మిరియాములు అపహాస్యం చేస్తారు, తిట్టుకుంటారు. అప్పుడు మిరియాంకి ఏమొస్తుంది తెలుసా అండి? కుష్ఠరోగం వస్తుంది. ఎందుకు తెలుసా? మోషే అభిషేకించబడినవాడు దేవుని చేత కాబట్టి మోషేని తిట్టుకోవడం వలన మిరియాంకి కుష్ఠరోగం వస్తుంది. కుమార కుమార్తె, మనం ఎవరిని తిట్టుకోకూడదండి. ఎందుకంటే అపహాస్యం చేయకూడదు. దైవజనులు దైవజనులాగే చూడాలి. దైవజనులతో మాట్లాడేటప్పుడు గడగడ వణుకుచ్చు మాట్లాడాలంట. దైవజనులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి. దైవజనులతో మాట్లాడేటప్పుడు అయ్యో అక్కడ ఎదురుగా ఉన్నవాడు దైవజనుడు కాబట్టి ఆయనతో ఏం మాట్లాడాలో అంతవరకే మాట్లాడాలి. కొంతమంది ఏమొస్తా అనేస్తుంటారు దైవజనులతో. ఏం మాట్లాడకూడదు లేదండి, ఎగతాళిగా మాట్లాడటం పాస్టర్ గారులతో జాగ్రత్త. దేవునికి నువ్వు అవమానపరిచినట్టే దైవజనుని అవమానపరిస్తే. చాలామంది దైవజనులు అవమానపరుస్తున్నారండి, దైవజనులు బాధ పెడుతున్నారు. పిలిచి అవమానపరుస్తారండి. పిలిచి వాళ్ళకి ఇవ్వాల్సిన ప్రాముఖ్యత వాళ్ళకి ఇవ్వరు, పిలిచి వాళ్ళకి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ వాళ్ళకి ఇవ్వరు. మనం ఎలా చూస్తామంటే దైవజనులు ఒక్కొక్క రకంలో ఒకలా చూస్తాం. ఒక కారులో వచ్చి టై బూటు కట్టుకున్నవాడిని ఒకలా చూస్తాం, సైకిల్ మీద వస్తే పాస్టర్ని ఒకలా చూస్తాం, బండి మీద వస్తే ఒకలా చూస్తాం. కుమార కుమార్తె, వాక్యమైన ప్రియులారా, ఈ దివ్యమైన సందేశం నీ కొరకు ఈరోజు. నువ్వు ఎగతాళిగా చేస్తున్నావేమో ఎవరినైనా, దైవజనుని తక్కువగా చూస్తున్నావేమో, పాస్టర్ గారితో ఏ పడితే మాట్లాడేస్తున్నావేమో, అనకూడదా అనొచ్చా అని కూడా ఆలోచించట్లేదేమో కుమార కుమార్తె. ఈరోజు పిల్లలు కూడా అలాగున్నారండి. చిన్నపిల్లలు కూడా దైవజనులతో ఎలా మాట్లాడడం తెలియట్లేదు, పెద్దవాళ్ళతో ఎలా మాట్లాడలేదు. చిన్నపిల్లలు కూడా పెద్దవాళ్ళని ఎగతాళి చేయడం స్టార్ట్ చేశారు. చిన్నపిల్లలు కూడా పెద్దవాళ్ళని అపహాస్యం చేయడం స్టార్ట్ చేశారు. ఈ అపహాస్యం చేయడం వల్లే చాలా ప్రమాదంలో చోటు చేసుకుంటుంది కుమార కుమార్తె. వాక్యం వినరా?
అందుకనే అపహాసం చాలా ప్రమాదకరం అన్నాం. ఒక మనిషిని మరణాన్ని కూడా తీసుకెళ్ళిపోద్ది అపహాసం చేయడం వల్ల, అవమానపరచడం వల్ల. కాబట్టి నువ్వు ఎవరిని అవమానపరచుకో, ఎవరిని బాధ పెట్టుకు, వీలైతే గౌరవించడం ప్రారంభించు, సన్మానించు. అంతేగాని కించపరిచే మాటలు, బాధ పెట్టే మాటలు, ఇతరులు గాయపడే మాటలు మాట్లాడి ఎగతాళి చేయకు ఎవరిని. అది ఎగతాళి చేసేది నీకే ప్రమాదకరం కుమార కుమార్తె. వాక్యం ప్రేరదా. ఈరోజు ఎవరైనా నీ ఇంటికి వస్తే ఎగతాళిగా మాట్లాడుతున్నావా? వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వకుండా వాళ్ళతో ఎగతాళిగా మాట్లాడుతున్నావా? వాళ్ళకి కించపరిచే విధంగా మాట్లాడుతున్నావా? చేతనైతే గౌరవించి పంపించు, లేదా పిలవకు, పట్టించుకోకు. అది యేసు దగ్గర కోరుకుంటున్నాడు కుమారుడు కుమార్తె. ఈరోజు అందరినీ గౌరవించు, పది మందిని కలుపుకో ఈరోజు, అది నీకు ఆశీర్వాదకరంగా మారిపోద్ది కుమారుడు కుమార్తె. వాక్యం ఏంటి ప్రియులారా, ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నావో తెలియదు, కానీ ఎవరిని ఎగతాళి చేయకు, ఎవరిని కించపరిచే మాటలు మాట్లాడకు. ఎప్పుడైతే ఇతరులు కించపరుస్తావో దేవుని కోపం వస్తుంది. దేవదూతల్ని ఎగతాళి చేయడం వల్ల యేసే వారి మీదకి ఏమొచ్చింది? దేవుని కోపం వచ్చింది కుమారుడు కుమార్తె. మనుషుల కోపం అంత మాత్రమే కానీ ఏసే కోపం వస్తే సొదొమ గొమొర్రాలా తగలబడిపోతాం కుమారుడు కుమార్తె. ఏసే కోపం రాకుండా మనం చూసుకోవాలి. దేవుణ్ణి మనం గౌరవించడం నేర్చుకోవాలి, దేవుణ్ణి సన్మానించడం నేర్చుకోవాలి. పెద్దవారిని తో మాట్లాడేటప్పుడు అవతల వ్యక్తి ఎటువంటి వాడు తెలుసుకొని మనం మాట్లాడాలి. అవతల వ్యక్తి మనకన్నా ఏ హోదాలో ఉన్నాడో, నీకన్నా చిన్నవాడు కావచ్చు, లేదా నీకన్నా పేదవాడు కావచ్చు, కానీ ఒకరిని ఎగతాళి చేసి నువ్వు అందుకనే కదా పేదవారిని అపహాస్యం చేసేవారు, పేదవారిని ఎగతాళి చేసేవారు సృష్టికర్తని ఎగతాళి చేసినట్టు అనుకో కుమారుడు కుమార్తె. నీ ఇంటికి వచ్చిన పేదవాడైతే అతన్ని తక్కువ చేసి మాట్లాడు. మనం కూడా కొంతమంది దైవజనులు ఒకలా చూస్తాం కదా, సూటు బూటు వేసుకుని ఇంట్లో కూర్చుంటే వాళ్ళకి అన్ని మర్యాదలు చేస్తాం. సింపుల్గా వచ్చింది పట్టించే పట్టించుకోము అసలు, ఆ వచ్చారులే కూర్చున్నాడులే. కొంతమంది దైవజనులు ఫోటో తీయాలంటే పదివేలు కడితే ఫోటో తీయించుకోవాలంట కొంతమంది దైవజనులు. అది ఇప్పుడు నాతో తీయించుకోవాలండి, ఎవడు రాడు ముందుకు, ఎందుకు? ఆ హోదా అలా ఉంది అయితే నా హోదా ఎలా ఉంది అంటే హోదాలు చూసి మనం మనుషులు ప్రేమిస్తున్నాం, డబ్బును చూసి మనం ప్రేమిస్తున్నాం కుమార కుమార్తె. అలాగని ఎప్పుడైతే ఉంటావో నువ్వు ఎప్పటికీ వర్ధిల్లవు, నువ్వెప్పుడు నాశనం అయిపోతావు కుమార కుమార్తె. ఒక వ్యక్తిని మనం ఎప్పుడు ఎగతాళి చేయకూడదు, ఒక వ్యక్తిని ఎప్పుడు మనం తక్కువ చేసి మాట్లాడకూడదు. కదా అన్నాడు కదా, పేదవారిని ఏం చేయకూడదు, ఎగతాళి చేయకూడదు కుమార కుమార్తె.
బైబిల్లో ఒక ప్రవక్త ఉన్నాడు, ఎలీషా అనే ప్రవక్త. ఇక్కడ పరిశుద్ధ లేఖనంలో చూస్తే రెండు రాజు గ్రంథం ఇరవై మూడు ఇరవైలో చూస్తే ఒక ప్రవక్త మనం చూడగలం అక్కడ, ఎలీషా అనే ప్రవక్త. ఎలీషా ప్రవక్త ఒకసారి వెళ్ళిపోతూ ఉండగా కొంతమంది బాలర్లు వచ్చి ఆయన్ని బోడివాడ ఎక్కి పొమ్ము, బోడివాడ ఎక్కి పొమ్మని అతన్ని ఎగతాళి చేస్తూ ఉన్నారు. ఎగతాళి చేస్తుంటే ఎలీషా చాలా కోపం వచ్చింది. ఎలీషా కోపం వచ్చి వాళ్ళు ఏం చేశారు తెలుసండి, వాళ్ళని శపించాడు. శపించగానే పక్కనున్న దగ్గర నుంచి ఒక రెండు నుంచి ఆరు ఎలుగుబంట్లు వచ్చి నలభై రెండు మంది బాలుర్ని చంపేసిందంటండి. నలభై రెండు మంది బాలుర్ని ఎలుగుబంట్లను చంపేసాయి. కారణం ఏంటి తెలుసండి? ఒక ప్రవక్తని ఎగతాళి చేయడం కారణం. మనం ఇప్పుడు కూడా ఆ వ్యక్తిని ఎగతాళి చేయకూడదు. ఎగతాళి చేస్తే మరణం వచ్చేస్తుంది, గుర్తుపెట్టుకుని కుమారుడు కుమార్తె. ఎవరిని కూడా మనం తక్కువ చేసి మాట్లాడినా మనకి మరణం వచ్చేస్తుంది. కాబట్టి ఎవరిని మనం ఎగతాళి చేసి మాట్లాడకూడదు, ఎవరిని మనం తక్కువ చేసి మాట్లాడకూడదు. ఇక్కడ ఎలీషా ప్రవక్తని ఆ పిల్లలు, చిన్నపిల్లలు ఎక్కడ వదిలేరా? వదలలేదు. ఎగతాళి ఎవరు చేసినా ప్రమాదకరమే. ఎవరిని ఎగతాళి చేయకు, ఎవరిని బాధ పెట్టుకు, ఎవరిని నీ మాటలతో ఎవరిని కూడా కించపరిచే మాటలతో ఎవరిని బాధ పెట్ట బాధ పెట్టావంటే అది నీకే ప్రమాదం కావాలి కుమారుడు కుమార్తె. ఎలీషా ప్రవక్తని వాళ్ళు ఆ బాలర్లు ఎగతాళి చేయడం కారణం వల్లనే వాళ్ళు నలభై రెండు మంది చనిపోయారు కుమారుడు కుమార్తె. ఒక దైవజనుడిని ఎగతాళి చేస్తే మరణం వచ్చేస్తుంది. ఒక దైవజనుడిని బాధ పెడితే మరణం వస్తుందంట కుమార కుమార్తె. ఏ దైవజనుడైనా చిన్నవాడైనా పెద్దవాడైనా అవమానపరచుకు. నువ్వు అవమానపరిచి పిలవడం మానే పర్లేదు, ఇన్వైట్ చేయకు. ఇన్వైట్ చేసి మాత్రం ఎగతాళి చేయకు ఎవరిని. పిలవకపోయినా పర్లేదు, పిలిచి ఎవరిని మనం అవమానపరచకూడదు, తక్కువ చేసి మాట్లాడకూడదు. మళ్ళీ మాట్లాడావంటే అది నీకే ప్రమాదకరంగా మారిపోద్ది, అదే నీకు చాలా భయంకరంగా మారిపోద్ది కుమార కుమార్తె. అదండి, మనం ఎవరిని కూడా ఎగతాళి చేయకూడదు, ఎవరిని మనం తక్కువ చేసి మాట్లాడకూడదు కుమార కుమార్తె. ఎలీషా ప్రవక్త ఎగతాళి చేయడం వలన ఎలీషా ప్రవక్తని బాలులు అందరూ చనిపోయారు. ఈరోజు మీ ఇంట్లో ఎవరైనా ఎగతాళి చేస్తున్నావా? అది నీకు మరణం వస్తుంది జాగ్రత్త. నీ బంధువులు ఎగతాళి చేస్తున్నావా? ఎవరైనా మీ ఇంటికి వస్తే ఈరోజు ఎందుకే వర్షం పడిపోతుంది, అందుకే ఈరోజు ఎండలు కాసేస్తుంది, అందుకే ఈరోజు ఇలాగా ఇలాగైపోయింది ఇల్లంతాను అని ఏమైనా అంటున్నావు ఇతరులని? అలాగన్నామని నువ్వు ఎగతాళి చేస్తున్నంటే మళ్ళీ వాళ్ళ ఇంటి మీ ఇంటికి రావడానికి ఇష్టపడరు. మీ ఇంటి ఎందుకు రావట్లేదు తెలుసండి? చాలామంది నువ్వు చెప్పే మాటలు, నువ్వు ఎగతాళి చేసే విధానం బట్టి రాలేకపోతున్నారు, నువ్వు చేసే విధానం బట్టి రాలేకపోతున్నారు, నువ్వు గౌరవించకపోవడం వల్ల రాలేకపోతున్నారు కుమారుడు కుమార్తె.
వచ్చినప్పుడు కొంచెం మర్యాద మాట్లాడి పంపించు, అయిపోయింది. కానీ నువ్వు చేసే అవమానం, నువ్వు బాధ పెట్టే విధానం చూస్తే వాళ్ళు అక్కడి నుంచి రాకుండా వెళ్ళిపోతారు కుమారుడు కుమార్తె. వాక్యం ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, పరిశుద్ధాత్మ దేవుడిని నడిపిస్తూ ఉన్నాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో తెలియదు కానీ, ఏ పరిస్థితిలో నువ్వు ఉన్నావో తెలియదు కానీ యేసు నీతో మాట్లాడుతున్నాడు కుమారుడు కుమార్తె. నువ్వు ఇతరులను అవమానపరుస్తున్నావేమో, నువ్వు చెప్పే మాటలు బట్టి ఇతరులను అవమానపరుస్తున్నావేమో, ఇతరుల్ని చులకనగా చూస్తున్నావేమో, ఇతరుల్ని గాయపరిచే మాటలతో ఇతరులని, అందుకన్నాడు కదా, కత్తి కన్నా కలము గొప్పది, కలము కన్నా మనిషి నోరు గొప్పదంటే కుమారుడు కుమార్తె. నీ నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది, ఈ నోరు చెడ్డదైతే ఊరంతా చెడ్డదే. నీకు బంధువులు పెరగాలంటే నోరు బట్టి పెరుగుతారు. ఎవరిని ఎగతాళి చేయకు రోజు నుంచి, ఎవరిని గాయపరచుకు, ఎవరిని బాధ పెట్టకు, ఎవరిని కూడా కించపరిచే మాటలు మాట్లాడకు. అది నీకు చాలా ప్రమాదకరంగా మారిపోద్ది. అది చాలా ఒక వ్యక్తిని బాధ పెట్టే విధంగా ఉంటుంది కుమారుడు కుమార్తె. ఈరోజు వాక్యములు అదే అంటున్నాడు ఇక్కడ ఇక్కడ అయితే ఎవరు మనిషిని అవమానపరుస్తారో తెలుసండి, ఎవరు హేళనగా చూస్తారో తెలుసండి. అందుకే పరిశుద్ధ లేఖనంలో మనం చూసినట్టయితే సామెత గ్రంథం ఇరవై ఒకటి ఇరవై నాలుగు చూస్తే, సామెత గ్రంథం ఇరవై ఒకటి నాలుగు, అహంకారి అయిన గర్విష్ఠునికి అపహాసుడని పేరు, అట్టివాడు అమితము గర్వంలో ప్రవర్తించును. ఎవరు ఎగతాళి చేస్తారో తెలుసండి? ఎవరికైతే గర్వం ఎక్కువ ఉంటుందో, ఎవరైతే అహంకారంగా ఉంటారో, గర్విష్ఠులుగా ఉంటారో వాళ్ళు ఎక్కువ ఎగతాళి చేస్తారంట కుమారుడు కుమార్తె. గర్వం ఎక్కువైపోయి కొవ్వు ఎక్కువైపోయింది అంటారు కదా, అలాగనమాట. విర్రవీగిపోతూ ఉంటారు, భూమి మీద నిలబడరు వాళ్ళు. వాళ్ళ అందాన్ని బట్టి, వాళ్ళకున్న ఐశ్వర్యాన్ని బట్టి, వాళ్ళకున్న పలుకుబడిని బట్టి, వాళ్ళకున్న మాట తీరు ఎలా ఉంటుందంటే గర్వంతో నిండిపోతుంటారు. ఈ గర్వం వల్ల ఏమవుతుందంటే గర్విష్ఠులే మనుషుల్ని ఎగతాళి చేస్తారంట. గర్వముతో ఉన్న వాళ్ళే మనుషుల్ని ఎగతాళి చేస్తారు. గర్వంతో ఉన్న వాళ్ళే అనేక మందిని అవమానపరుస్తూ ఉంటారు. అంటే నాకేంటి, నాకు అన్నీ ఉన్నాయి, నేను ధనవంతుడిని, నాకు చదువు ఉంది, నాకు పలుకుబడి ఉంది, మా పేరెంట్స్ బాగా ఆస్తిపరులు అని గర్వంతో నిండిపోతారు కదా. ఆ గర్వం వల్ల మనుషుల్ని ఇతరులను ఎగతాళి చేస్తుంటారు. అంటే గర్విష్ఠులు అవతల వాళ్ళని ఎగతాళి చేస్తారు. అంటే వాళ్ళకున్న పరిస్థితిని చూసి ఎగతాళి చేస్తారు కుమారుడు కుమార్తె. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, నువ్వెవరినైతే ఎగతాళి చేస్తున్నావో ఎగతాళి చేయబడిన వాడే ఒక దినాన దేవుడు ఉన్నతమైన స్థానం ఉంచుతాడు కుమారుడు కుమార్తె. దావీదుని అందరూ ఎగతాళి చేశారు, కానీ ఇజ్రాయేల్ రాజుగా చేశాడు. అందుకన్నాడు కదా, పనికిరాదని పడేసిన రాయిని తలక మూలరాయికి వేసి మార్చేసాడంట దాన్ని.
నువ్వు ఏసైతో ఉంటే హీరో, ఏసైతో లేకపోతే జీరో. అది గుర్తుపెట్టుకో. ఈరోజు నీకు అన్నీ ఉన్నాయని గర్విస్తున్నావేమో, ఏదో ఒక దినాన్ని నిన్ను కూడా ఆ స్థితి కింద తీసుకెళ్ళిపోతాడు. అప్పుడు నువ్వు నిన్ను ఎవరైనా అవమానపరిస్తే నీకు ఎలా ఉంటుంది? ఒకసారి ఆలోచించు కుమారుడు కుమార్తె. ఈరోజు గర్వంతో అన్నీ ఉన్నాయి, గర్వంతో రెచ్చిపోతున్నావేమో, గర్వంతో ముందుకు సాగిపోతున్నావేమో, గుర్తుపెట్టుకో. నాశనానికి ముందు గర్వం నడుస్తుందని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈరోజు గర్విస్తున్నావు నువ్వు. గర్వించి అవతల వ్యక్తితో మాట్లాడేటప్పుడు నీకు పైన కింద కనిపించట్లేదు, ఏదో మాట్లాడేస్తున్నావు. అంటే గొప్ప వస్తుంది అనుకుని మాట్లాడుకుంటున్నావేమో ఇతరులతోని, కానీ అవమానపరచబడుతున్నావు చూసుకో, గుర్తుపెట్టుకో. మరణం వచ్చేస్తుంది. ఏసైని నన్ను అవమానపరిస్తే, దైవజనులు అవమానపరిస్తే మరణం వచ్చేస్తుంది. కాబట్టి కుమార కుమార్తె, ఎవరైతే గర్వంతో ఉంటారో, ఎవరైతే గర్విష్ఠులుగా ఉంటారో, ఎవరైతే పలుకుబడిని చూసి నాకేంటి అనుకుంటారో వాళ్ళ మీదకి ఏమొస్తుంది తెలుసండి? హఠాత్తుగా నాశనం వస్తుంది. అంటే వాళ్ళే ఇతరుల్ని అంటాడు కదా, అహంకారమైన గర్విష్ఠునికి అపహాసుడని పేరు అంట వాడికి. ఏ పేరు ఉంది? అపహాసుడని పేరు. ఎవడికి? గర్విష్ఠుడికి, గర్వంతో ఉన్నవాడికి. ఎందుకంటే వాడు ఆ గర్వంతో నిండిపోయి అవతల వ్యక్తిని అపహాస్యం చేస్తుంటాడు. అంటే వాడు మేడలో ఉంటాడు, పాపం వీడు పేదోడు కదా, నువ్వు పేదోడివి, నీకేమీ లేదు, నువ్వు పనికిరానివాడివి, దేనికి పని చేయవు, నువ్వు కొనుక్కునే డబ్బులు కూడా లేవు అని ఎగతాళి చేసి కూడా ఏమంటే తెలుసా, ఏది కావాలి నన్ను అడుగుతావు నువ్వు, నీకు వేరే గతి లేదు అని అవతల వాళ్ళు మనం ఎగతాళి చేస్తూ ఉంటే కుమారుడు కుమార్తె, మనం ఎప్పుడు ఎవరిని ఎగతాళి చేయకూడదు, ఎప్పుడు ఎవరిని మన మాటలతో బాధ పెట్టకూడదు. కుమారుడు కుమార్తె, నువ్వు గర్వం ఉంది, ఒక నెబుకద్నెజరు గర్వించాడు, గడ్డి తినేలా దేవుడు చేస్తాడు కుమారుడు కుమార్తె. నువ్వు గర్వించి అవతల ఎగతాళి చేస్తున్నావేమో, గడ్డి తినేలా దేవుడు చేస్తాడు. జాగ్రత్త. ఎగతాళి ఎప్పుడు ఎవరిని చేయకు, ఇతరుని మాటలతో గాయపరచుకు, ఇతరుని మాటలతో కించపరచుకు కుమారుడు కుమార్తె. అలా కించపరిస్తే నీకే అది అవమానకరంగా మారిపోద్ది, గుర్తుపెట్టుకో. వాక్యం అంటే ప్రియులారా, ఈరోజు దేవుడితో వాక్యంతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా ఇతరులను తక్కువ చేసి మాట్లాడుకు, ఇతరుల్ని కించపరిచే మాటలు మాట్లాడుకు, ఇతరుల్ని అవమానపరిచే మాటలు మాట్లాడుకు. అలా మాట్లాడితే ఒక దినాన్న నువ్వు నాశనం అయిపోతావు, గుర్తుపెట్టుకో. కుమార కుమార్తె, వాక్యమైన ప్రియులారా, ఈరోజు నువ్వు ఎవరైనా ఎగతాళి చేస్తున్నావా? ఎగతాళి చేయడం మానే. ఈరోజు ఎవరైనా బాధపడుతున్న మాటలతో బాధ పెట్టడం మానే మాటలతో. అవసరమైతే అవతల వ్యక్తిని గౌరవించడం ప్రారంభించు, అవతల వ్యక్తిని సన్మానించడం ప్రారంభించు. దేవుడు నమ్ముకున్నావు, వాక్యం వింటున్నావు, చర్చికి వెళ్తున్నావు, అయినా సరే ఇలా గర్వం, అయినా సరే యువతల అవతల వ్యక్తిని ఎగతాళి చేయడం, పిలడము, వాళ్ళని అవమానపరచడం, పిలడం, వాళ్ళకి ఏ అవకాశం లేకపోవడం. కుమార కుమార్తె, నువ్వు పిలవడం మానే, పిలిస్తే గౌరవించు అంతే. అలా ఎప్పుడైతే గౌరవిస్తావో అప్పుడు నువ్వు నీ కుటుంబం ఆశీర్వదించబడుతుంది. ప్రియమైన సోదర సోదరి, ఎవరిని ఎగతాళి చేయకు, ఎవరిని నీ మాటలతో బాధ పెట్టకు, ఎవరిని కించపరచుకు. అవసరమైతే క్రైస్తవులు ఇతరులు ప్రేమించు, నీ ప్రేమను పంచు, నీ చేతల ద్వారా నీ మాటల ద్వారా ప్రేమించి మనుషులను ఆకట్టుకో. అది నీతో పాటు పరలోకానికి వచ్చేది కుమారుడు కుమార్తె. కాబట్టి చివరిగా ఒక మాట చెప్తాను, ఎవరిని ఎగతాళి చేయకు, ఎవరిని బాధ పెట్టకు. మాటల ద్వారా కానీ, చేతల ద్వారా కానీ, చూపుల ద్వారా కానీ ఎవరిని ఎగతాళి చేయకు. క్రైస్తవుడుగా నువ్వేంటి వాళ్ళు కనపరచు, మాట ద్వారా వాళ్ళని ఆకర్షించు, అప్పుడు నువ్వు ఆశీర్వదించబడతావు. ఈ వాక్యం నీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్టయితే, ఈ వాక్యం ద్వారా మీరు మారుతున్నట్టయితే, ఈ వాక్యం ద్వారా ఈ రోజు నుంచి మీ ప్రవర్తన మార్పు మార్చుకున్నట్టయితే నాతో పాటు ప్రార్థనలు ఏకీభవించండి. మీకు ఒకరిని ప్రత్యేకంగా ప్రార్థించాలని ఆశపడుతున్నాం. ప్రార్థన చేత ఆలోచన. పరిశుద్ధులు పరిశుద్ధులు పరిశుద్ధులని దూతలతో భక్తులతో కొనియాడబడుచున్న యేసే నీకు వందనాలు. ప్రభా, ఈ రాత్రికాల సమయంలో తండ్రి వాక్యం ద్వారా మాట్లాడి ఉన్నాం. నిజమే ప్రభా, ఎవరిని మనం ఎగతాళి చేయకూడదు ప్రభా. ఎగతాళి చేస్తే మరణానికి పాత్రం అవుతాం ప్రభా. ఎగతాళి చేస్తే కోపానికి పాత్రం అవుతాం తండ్రి. ప్రభా, ఈ రోజు నుంచి ప్రభా అవసరమైతే మంచి మాటలు చెప్పి ఇతరుని ఆకర్షించడానికి, ప్రేమించడానికి ప్రభా, సన్మానించి కృప దయచేయండి. ఎవరిని అవమానపరచకుండా ఇతరులను ఘనపరిచే వరకు మనం ఉంచమని ఈ వాక్యం ప్రతి ఒక్కరికి ప్రభా ఈ రోజు నుంచి ప్రభా ఒక మంచి జ్ఞాన బిడ్డలు దయచేసి మీరు నడిపించి బలపరచమని, ఈ వాక్యం ప్రతి జీవితం ఫలింపచేసి నెమ్మది సందయించమని ఈ చిన్న ప్రార్థన అతి సుందరమైన యేసు సమర్పించుకుంటూ యేసు వచ్చున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శివ రక్తమే జయం. యేసు సంపూర్ణ కలుగుగాక, అపవాదికీలకు నాశనంతరం కలుగుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి ప్రేమ, కుమారుని కృప, పరిశుద్ధ మరియు సహవాసం ఇప్పుడు మనకు మన కుటుంబాలు ఆయన రావడం పర్యంతరం తన ప్రకాశమైన వెలుగు మన కుటుంబాల మీద అధికముగా ప్రకాశింపచేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.